హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పట్లాగే కొన్ని useful kitchen tips తో మీ ముందుకు వచ్చా. అన్ని కొత్త కొత్త tips. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. అవన్నీ కూడా మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్పు, ఇంట్లో స్వీట్ ఐటమ్ ఉన్నది అంటే మాత్రం చీమలు పక్కా ఉంటాయండి. సో మనం ఏ బౌల్లో పెట్టినా ఆటోమేటిక్గా వాటికి తెలిసిపోతూ ఉంటాయి. షుగర్ అవ్వచ్చు, స్వీట్స్ అవ్వచ్చు, ఏవైనా సరే. సో మనకి చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి. ఇక్కడ నేనైతే కొంచెం వెనిగర్ని తీసుకున్నాను. వెనిగర్ తీసుకుని ఈ విధంగా మనకి మీరు ఎందులో అయితే స్వీట్స్ పెట్టారో ఆ యొక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ మొత్తానికి కూడా ఈ విధంగా అప్లై చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక్కసారి తుడిచేసి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి ఏంటి అంటే షుగర్ అవ్వచ్చు, స్వీట్స్ అవ్వచ్చు, ఏవైనా సరే మనకి చీమలు పట్టకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చి హార్లిక్స్ అండి. సో హార్లిక్స్లో మనకి ఏంటంటే కిడ్స్కి, ముఖ్యంగా పిల్లలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ కావచ్చు, లేదా వెయిట్ గెయినింగ్ కావచ్చు. మనకి హార్లిక్స్, పీడియాషూరు, బూస్ట్ ఇలాంటివి అయితే పిల్లలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. మనం నైట్ టైం పిల్లలకి ఎలాగో రెగ్యులర్గా పాలు ఇస్తూ ఉంటాం కాబట్టి, సో ఇచ్చే ఆ గ్లాస్ పాల్లోనే ఒక 2 స్పూన్స్ వరకు కూడా హార్లిక్స్ కూడా మిక్స్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి అన్ని విధాలుగా కూడా, అంటే వెయిట్ పరంగా అవ్వచ్చు, హెల్తీ పరంగా అవ్వచ్చు, అన్ని విధాలుగా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే ఒక్కసారి మనం హార్లిక్స్ అనేది ఇలా ఓపెన్ చేసేసి మళ్ళీ డబ్బాల్లోనే అలానే పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా పెట్టేటప్పుడు ఏమవుతుందో తెలుసా, ఇది ఒక్కొక్కసారి ఏంటి అంటే అది గట్టి పడిపోయి ఆ యొక్క పౌడర్ లాగా ఉంది చూసారు కదా, ఓపెన్ చేసేటప్పుడు మనకి ఇలా ఉంటుంది పౌడర్ లాగా. ఇలా పౌడర్ లాగా ఉన్నది కాస్త మనకి గట్టి పడిపోతూ ఉంటుందండి. మనకి కొంచెం గాలి కూడా దానికి టచ్ అవ్వకూడదు. ఇది అందుకోసం అంత క్లోజ్గా వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారు. సో అంతే క్లోజ్గా మనం ఓపెన్ చేసిన తర్వాత దీన్ని చూసారు కదా, ఇలా డబుల్ ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఏదైతే కంటైనర్ ఇచ్చారో హార్లిక్స్ కంటైనర్ అవ్వచ్చు, లేదా మీరు స్టీల్ బాక్స్లోనైనా సరే దీన్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఏంటి అంటే ఆ యొక్క ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని క్లోజ్ చేయకుండా మీరు బయట పెట్టేశారనుకోండి, అది గట్టిగా అయిపోతుంది. కాసేపటికి గట్టిగా అయిపోయి మొత్తం పోతుందండి. సో అందుకోసం చూసారా, ఈ విధంగా ఆ యొక్క కవర్ని 2 ఫోల్డ్స్ పెట్టేసి, అంటే 2 మడతలు పెట్టేసి ఈ విధంగా కంటైనర్లో పెట్టేశారనుకోండి, మీకు ఇంకా అస్సలు గాలి వెళ్ళే ఛాన్సే ఉండదు. మనకి ఆ యొక్క పౌడర్ కూడా పొడి పొడిగా ఉంటుంది. అలాగే మనం పాల్లో హార్లిక్స్ అవ్వచ్చు, పీడియాషూర్ అవ్వచ్చు, బూస్ట్ అవ్వచ్చు, సో ఏదైనా మిక్స్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చూసారా అది ఉండలు ఉండలుగా ఉండిపోతూ ఉంటుందండి. మరీ మీరు బాగా చల్లగా అయిపోయిన పాలలో అయితే అస్సలు కలపకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలలో కనుక కలిపారనుకోండి, మీకు ఈ పౌడర్ అనేది చాలా బాగా ఆ యొక్క పాల్లోని మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా స్పూన్ తీసుకొని మీరు అటు ఇటుగా రఫ్ చేసుకున్నా సరే మీకు ఆ యొక్క పౌడర్ అనేది ఉండలుగా కాకుండా ఆ మొత్తం పౌడర్ అంతా కూడా పాల్లోని మిక్స్ అయిపోతుంది. పిల్లలు కూడా చక్కగా తాగుతారు. అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉన్నాయనుకోండి, వాళ్ళు కూడా నెక్స్ట్ డే తాగడానికి నచ్చరు. సో మొత్తం కూడా ఇలా పాల్లో మిక్స్ అయిపోవాలి. సో చూసారు కదా, ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్న పాల్లో కలిపినా సరే మీరు కలపవలసిన అవసరం ఉండదండి, అదే మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్, ఇక్కడ నేను టూత్ పేస్ట్ అంతా అయిపోయింది, ఖాళీగా ఉంది. సో ఈ యొక్క ట్యూబ్ని మనం ఎందుకు యూజ్ చేయాలనేది ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, దీన్ని ఫస్ట్ ఇది మనకి ఎలా ఉంది అంటే పేస్ట్ అంతా తీసేసిన తర్వాత ఇలా మనకు ఉంటుంది. దీన్ని కొంచెం ఊదుకున్నాం అనుకోండి, అంటే కొంచెం గాలి లోపలికి వెళ్తే చూసారా ఇలా ఉబ్బెత్తుగా అవుతుంది ఆ పేస్ట్ ట్యూబ్ అంతా కూడా. ఇప్పుడు నీడిల్ కానీ లేదా పిన్నేస్ కానీ ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న హోల్స్ మొత్తం కూడా చేసేయండి. మనకి లోపలైతే చాలా ఎక్కువ పేస్టే ఉంటుందండి. మనకి వీలైనంత వరకు కూడా మనం తీసేస్తాము, అడుగునున్నది మనం తీయలేం కాబట్టి ఇలాంటి వాటికి యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఇది మళ్ళీ మనం రీయూజ్ చేసుకున్న వాళ్ళం అవుతాము, మనం మనీని కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇలా మొత్తం హోల్ చేసుకున్న తర్వాత మనకి వాష్రూమ్లోని ముఖ్యంగా ఇలాంటి ప్రెషర్ ట్యాంక్స్ ఉంటూ ఉంటాయి కదా. సో ఈ ప్రెషర్ ట్యాంక్ ఏంటంటే మనం ఇందులో ఏమీ వేయమండి. ఏమీ వేయకపోతే ఇవి ఎలా ఉంటాయంటే వాటర్ ఒక్కొక్కసారి మనము క్లిక్ చేసేటప్పుడు నార్మల్గా నీచు స్మెల్ వస్తూ ఉంటాయి. బట్ అలా నీచు స్మెల్ రాకుండా ఉండాలి. ప్రెషర్ ట్యాంక్లో మనకి వాటర్ అనేవి మంచి స్మెల్ రావాలి అంటే ఈ యొక్క మనము హోల్స్ పెట్టుకున్న ఈ ట్యూబ్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఇలా మనం వాటర్ ఫ్రెష్ చేసేటప్పుడు మనకి వాటర్ అనేవి మంచి స్మెల్ వస్తాయి, వాష్రూమ్ కూడా మనకి ఈ యొక్క స్మెల్ అనేది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఊరికే బయట పడేసే దాన్ని కూడా మనం ఈ విధంగా యూజ్ చేసుకుంటే మనకి మన మనీని చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాము. వాష్రూమ్లో కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్, ఇక్కడైతే నేను మైసూర్ పాక్ చూపిస్తున్నాను చూసారు కదా. మనము షాపుల్లోకి వెళ్ళి ఇలా మైసూర్ పాక్ కానీ స్వీట్స్ కానీ ఏవి తెచ్చుకున్నా సరే మనము ఇలాంటి స్వీట్ బాక్స్లో ఇస్తూ ఉంటారు కదా. మనం దీన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ అలానే తిన్న తర్వాత కూడా అలానే ఓపెన్ చేసేసి పైన క్యాప్ పెట్టేసి ఉంచేస్తే గాలిపోయి ఇవి మెత్తగా అయిపోతూ ఉంటాయి. మీరు వన్స్ ఓపెన్ చేశారు అంటే వీటిని ఏదైనా ఒక స్టీల్ అవ్వచ్చు, ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు ఆ మైసూర్ పాక్ అనేది గట్టిగానే ఉంటుందండి, మెత్తపడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా అస్సలు మారదు. మనం కొనేటప్పుడు టేస్ట్ ఎలా అయితే ఉంటుందో స్వీట్గా అలానే ఉంటుంది. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. స్వీట్స్ ఏవి తెచ్చినా సరే వెంటనే ఆ యొక్క బాక్స్లో ఉంచకుండా ఇంట్లో ఉన్న స్టీల్ అవ్వచ్చు, ప్లాస్టిక్ కంటైనర్లో బాక్సుల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఇవి ఎన్ని రోజులైనా సరే కొనేటప్పుడు ఎంత టేస్ట్గా ఉంటాయో, ఎంత క్రిస్పీగా ఉంటాయో అదే మాదిరిగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము ఎంత సేవ్ చేసినా సరే గ్యాస్ అనేది అస్సలు సేవ్ అవ్వదు, అంటే త్వరగా అయిపోతుంది. మనం చిన్న చిన్న tips ఫాలో అయ్యామనుకోండి గ్యాస్ సిలిండర్ కూడా మనకి ఒక 3 నెలలు 4 నెలల వరకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో ఇక్కడ కందిపప్పుతో మనం సాంబార్ అవ్వచ్చు, పప్పు అవ్వచ్చు, ఏదైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్గా కుక్కర్లో పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతూ ఉంటాం కదా.
కందిపప్పు.
బట్ అలా కాకుండా పప్పును కడిగేసి ఇందులో ఒక 2 గ్లాసెస్ are 4 glasses వరకు కూడా వాటర్, అంటే మీరు పప్పుని ఏ క్వాంటిటీలో తీసుకున్నారో అంతే క్వాంటిటీలో వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ నానబెట్టేసి పక్కన పెట్టేశారు అనుకోండి. ఆ 15 మినిట్స్ తర్వాత మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే మీకు పప్పు అనేది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. మీకు 4 విజిల్స్ కూడా అవసరం లేదు, 3 విజిల్స్కే పప్పు అంతా కూడా కుక్ అయిపోతుంది. అలాగే మనకి ఈ గ్యాస్ను కూడా సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి. సో మనకేంటి అంటే పప్పు అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ వేసి నానబెడితే మనకి చాలా త్వరగా అయిపోతుంది. ఈ యొక్క పప్పే కాకుండా రైస్ కూడా అంతేనండి. రైస్ కూడా మనం ఏంటంటే వండుకునే ముందు ఒక 15 మినిట్స్ పాటు వాటర్లో వేసి కడిగేసి నానబెట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, మనకి రైస్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. మనం గ్యాస్ను కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో చూసారు కదా. నెక్స్ట్ అంతేకాదండి, మనకి పప్పు అనేది ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటుంది కదా. సో పొంగిపోకుండా ఇది మెత్తగా బాయిల్ అవ్వాలి అంటే ఒక 1 స్పూన్ వరకు కూడా కుకింగ్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఇలా కుకింగ్ ఆయిల్ యాడ్ చేయడం వల్ల పప్పు అనేది పైకి పొంగిపోకుండా ఉంటుంది.
ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అయ్యి మన టైంని మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి మన ఛానల్లో మనీ సేవింగు అలాగే kitchen tips అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీకు ఒక్కసారి ఛానల్ చెక్ చేస్తే అందులో వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.